మెగా ఇంటి కోడలుగా నీకు అర్హత లేదు అని ఆనాడు అన్నందుకు ఈనాడు నన్ను క్షమించు బంగారు తల్లి అంటూ లావణ్య త్రిపాఠి ప్రెగ్నెన్సీపై ఎమోషనల్ అవుతూ వచ్చేసిన Chiranjeevi. Chiranjeevi ఇప్పటికే తన ఇంట వారసుడి కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాడు. ఇల్లంతా లేడీస్ అయిపోయారు, లేడీస్ హాస్టల్గా మారిపోయింది. నాకు ఖచ్చితంగా ఈసారి మనవడే కావాలి, ముని మనవడితో నేను ఆడుకోవాలి అంటూ ఎన్నో ఇంటర్వ్యూస్లో చిరు చెప్పుకుంటూ వచ్చారు. అయితే మెగా ఇంట వారసుని అందించేందుకు లావణ్య త్రిపాఠి సైతం గుడ్ న్యూస్ని అనౌన్స్ చేస్తూ వచ్చేసింది. లావణ్య త్రిపాఠి మెగా ఇంట కోడలు కాకముందు చిరంజీవికి ఒక మంచి ఫ్రెండ్ అని కూడా చెప్పుకోవచ్చు. తను సినిమాల్లో నటిస్తున్న సమయంలో మంచి మంచి అవార్డ్స్ అన్నింటినీ కూడా చిరు చేతుల మీదుగానే అందుకుంది. అటువంటి లావణ్య త్రిపాఠి ఏకంగా వరుణ్ తేజ్తో ప్రేమలో పడి మెగా ఇంటి కోడలు అవ్వేందుకు అయితే ముందడుగు వేసేసింది. ఈ విషయం తెలుసుకున్న మెగాస్టార్ ఈ పెళ్లికి ఏమాత్రం అంగీకరించలేదు. సినీ ఇండస్ట్రీ నుండి అమ్మాయిలని పెళ్లికి అంగీకరించే ప్రసక్తే లేదు అంటూ తేల్చి చెప్పేశారు. వాళ్ళకి సినిమాల పైన ఉన్న మక్కువ కుటుంబం పైన ఎక్కువగా ఉండదంటూ, అలానే వారు కాస్త పెళ్ళైన తర్వాత పిల్లలు కావాలా అంటే సినిమాలే కావాలో అంటారు అంటూ Chiranjeevi అయితే విపరీతమైన అభిప్రాయాల్ని అయితే పెంచుకుంటూ వచ్చారు. ఈ విధంగా వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి పెళ్లి విషయంలో మాత్రం కాస్త ఆమడ దూరాన్ని పెంచుకుంటూ వెళ్ళిపోయారు. అయినప్పటికీ వరుణ్ మాత్రం మెగా ఇంటి మాట ఏమాత్రం వినకుండా ఎంతో ఇష్టంగా ప్రేమించిన లావణ్య త్రిపాఠిని పెళ్లాడారు. లావణ్య సైతం మెగా ఇంటి మాటకి రెస్పెక్ట్ ఇస్తూ సినీ ఇండస్ట్రీకి దూరం అవుతూ వచ్చేసింది. ఇక వరుణ్ తేజ్కి సినిమాల్లో అండగా నిలుస్తూ ఎప్పుడూ తనకి సపోర్టింగ్ రోల్లోనే ఎక్కువగా కనిపిస్తూ వచ్చింది. ఇక లావణ్య పెళ్లి ఏడాదిలోనే మరో గుడ్ న్యూస్ కూడా అనౌన్స్ చేస్తూ కనిపించేసింది. అయితే తను కుటుంబం వారసత్వాన్ని పెంచే ప్రయత్నాల్లోనే ఉన్న విషయం అయితే రివీల్ అవ్వడంతో మెగాస్టార్ Chiranjeevi తన తప్పునైతే రియలైజ్ అవుతూ వచ్చారు.